తిరగబడ ప్రేరేపించుచు
ఇదిగో చూడండి, ఇప్పుడు ఇతడు మన జనాంగాన్ని తిరగబ తిరుగుబాటుగా చేస్తూ ఉన్నాడు.
కైసరునకు పన్నియ పన్నియవద్దని
ఇదిగో కైసరికి అంటే పన్ను వద్దా, పన్ను కట్టొద్దు ఎవరు అని చెప్పేసి అంటున్నాడు.
తానే క్రీస్తును
తానే క్రీస్తునని ఒక రాజునని చెప్పగా, ఇదిగో ఈ మూడు అలిగేషన్స్ మేము విన్నామని చెప్పేసి
ఒక రాజునని చెప్పగా మేము వింటిమని ఆయన మీద నేరము మోపసాగిరి.
ఆయన మీద నేరం మోపసాగిరి. ఈ మూడు నేరాలకి, ఇవి రాజకీయ సంబంధమైనటువంటి నేరాలు, ఖచ్చితంగా మరణశిక్ష విధించాల్సిందే. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ఈ మూడు నేరాలు దేవుడి మీద అప్పుడు మోపేసేసారండి. అప్పుడు వరకు ఇలాగ మత సంబంధమైనటువంటి నేరాలే. ఇప్పుడు ఏం చేశారంటే పిలాతు దగ్గరకు వచ్చేపటికే ఈ మూడు నేరాలు ఏమండి, ఈయన గలిలయ నుండి యెరూషలేము వరకు కూడా మనుషులందరినీ ఈ ఈ యొక్క గవర్నమెంట్కి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసే విధంగా ప్రేరేపిస్తున్నాడు, పన్నులు కట్టొద్దు అంటున్నాడు, నేనే రాజునని చెప్పుకుంటున్నాడు అని ఈ మూడు నేరాలు పిలాతు దగ్గర బొంకేసేశారండి యేసు ప్రభు మీద. బొంకేసేపటికే ఇప్పుడు మూడోసారి పిలాతు ఏం చేశాడు తెలుసా? ప్రభువుని రక్షించటానికి వీళ్ళు చెప్తున్న అబద్ధాలని గలలయ్య నుండి, ఎప్పుడైతే గలలయ్య అన్న మాట విన్నాడో, అంటే ఇప్పుడు భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం అనుకోండి, ఇందని చెప్పినట్టుగా జగన్ పరిపాలిస్తూ ఉన్నాడు జగనన్న. అలాగే అప్పుడు హేరోదు పరిపాలిస్తున్నాడు గలలీయలో. ఇప్పుడు వెంటనే టక్కున ఏం చెప్పాడంటే పిలాతు ఇక్కడ నుంచి తప్పించటానికి, ఓకే ఇది గలలీయకు సంబంధించినటువంటి విషయం కాబట్టి అది హేరోదు సంబంధించింది, అది జగన్కి సంబంధించింది, కాబట్టి ఇందులో నేను తలదూర్చకూడదు, కాబట్టి మీరు యేసు ప్రభుని హేరోదు దగ్గర తీసుకెళ్ళి అక్కడే తెలుసుకోండి పోండి అన్నాడు. అంటే గలలీయకి సంబంధించింది కాబట్టి గలలీయలో వేలుబడి చేస్తున్నటువంటి హేరోదు ఉన్నాడు. హేరోదు అంతిపాస్ అన్నటువంటి వ్యక్తి, యోహాను తల నరికించినటువంటి వ్యక్తి, ఆయన కూడా యెరూషలేములకు వచ్చాడు అదే సందర్భంలో. కారణం ఏంటంటే గవర్నర్ పిలాతు కూడా యెరూషలేముకు రావటానికి వీళ్ళు అక్కడ తీసుకెళ్తానికి కారణం ఏంటంటే పస్కా పండుగ రోజు కాబట్టి. యేసుప్రభుని ఎప్పుడు చంపారు? పస్కా రోజున చంపేశారు. పస్కా పండుగ రోజు కాబట్టి వాళ్ళందరూ యెరూషలేములకు వచ్చారు. అందులో భాగంగా హేరోదు కూడా వచ్చాడు. ఆయన ప్యాలెస్లో ఆయన ఉన్నాడు కాబట్టి ఇక్కడే ఉన్నాడు యెరూషలేములో, ఆయన దగ్గర తీసుకెళ్ళండి అన్నాడు. ఆ మాట ఎప్పుడైతే పిలాతు అన్నాడో, ఈ అన్న కైప అక్కడ ఉన్నటువంటి టెంపుల్లో ఉన్నటువంటి ఆ కోశాధికారి వీళ్ళందరికీ కోపం వచ్చేసిందండి. ఇదిగో పిలాతు గేమ్ ఆడుతున్నాడు, ఈయన్ని తప్పించే తప్పించే విధంగా చేస్తున్నాడు, గేమ్ ఆడుతున్నాడు రా మనతో అని చెప్పేసి ఆ ఫ్రస్ట్రేషన్లో ఆ కోపంలోనండి యేసు ప్రభుని విపరీతంగా కొట్టుకుంటూ అక్కడి నుంచి లాక్కొని హేరోదు దగ్గరికి తీసుకువెళ్ళారు.
ఆ వెళతా ఉన్నప్పుడు రోడ్డు పక్కన ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభుని కొడతానే ఉన్నారండి. కొంతమంది ఈ గుర్రాల పేడ ఉంటుంది చూసారండి, ఆ గుర్రాల పేడను తీసి యేసు ప్రభు మీద విసిరారంట విసిరారంట. మీరు చూడండి, మన బయట ఎక్కడైనా గొడవ జరుగుతున్నప్పుడు ఒకరిని పట్టుకొని ఒక పది మంది కొడతా ఉన్నారనుకోండి, గుంపుగా ఉండి, అటెళ్తున్నవాడు కూడా ఏం చేస్తాడు తెలుసా? వాడు కూడా కొడతాడు వచ్చి. ఏంట్రా కొట్టేవాడు తెలుసా అంటే నాకు తెలియదు అంటాడు. మరి ఎందుకు కొట్టేవారంటే వాళ్ళు కొడుతున్నారు కాబట్టి నేను కొట్టాను అంటాడు. ఎన్ని చూడాల మీరు ఇలాంటివి చూస్తూ ఉంటాం, గుంపుగా జరుగుతున్నటువంటి విషయాలు. ఒక వ్యక్తిని గుంపుగా కొడుతున్నప్పుడు వేరే వాడు కూడా వచ్చి కొట్టండి రని వాడు కూడా కొడతాడు. అట్లాగా యేసు ప్రభుని వీళ్ళు కొడతా ఉంటుంటే ఆ రోడ్డు పక్కన వెళ్ళే వాళ్ళందరూ కూడా ఆ విధంగా కారణం తెలియకుండా యేసు ప్రభుని కొడుతున్నారంటండి. అక్కడి నుంచి కొట్టుకుంటా కోపంతో పిలాతు ఆ విధంగా అన్నాడని కోపంతో హేరోదు దగ్గరికి తీసుకువెళ్ళారు. హేరోదు యేసు ప్రభుని గురించి విన్నాడు. ఆయన స్వస్థతలు చేస్తున్నా ఉన్నాడు, చచ్చిపోయినటువంటి వారిని కూడా లేపుతున్నాడు, చాలామంది పక్షవాతం కలిగినటువంటి వాళ్ళని, గుడ్డు వారిని ఆయన స్వస్థపరిచాడు అని ఇవన్నీ విన్నాడు. ఏ ఎప్పటి నుంచో హేరోదు ఆశ ఏంటంటే యేసు ప్రభును చూడాలని ఆశపడుతున్నాడు. యేసు ప్రభు స్వస్థతలు చూడాలని ఇష్టపడుతున్నాడు ఎప్పటి నుంచే. ఇప్పుడు అవకాశం వచ్చింది. హేరోదుని హేరోదు ముందు యేసు ప్రభుని ప్రజెంట్ చేశారు. అప్పుడు హేరోదు సింహాసనం మీద కూర్చున్నాడు. యేసు ప్రభుని చూశాడు. ఎప్పుడు చూడలా, చూశాడు, యేసు ప్రభుని చూశాడు. ఇప్పుడు ఇలాగ మూడు సార్లు చప్పట్లు కొట్టారు. మూడు సార్లు ఎవరక్కడ అంటారు చూసారా, అట్లా మూడు సార్లు చప్పట్లు కొట్టంగానే అక్కడ ఉన్నటువంటి కొంతమంది సైనికులు ఒక పెద్ద కుక్కనే, ఈ రోజున జర్మన్ షెపర్డ్ అని చెప్పేసి అంటారు, అది చూడటానికి ఎంత ఉంటుంది దాని తల, చాలా పెద్దగా ఉంటుంది కుక్క. అట్లాగా చాలా పెద్ద కుక్క అంట. అది ఏ జాతికి సంబంధించిందో తెలియదు కానీ ఆ కుక్కని ఒక బల్ల మీద నలుగురు వ్యక్తులు మోసుకుంటా ఆ మధ్యలో పెట్టారంట. యేసు ప్రభు ముందు పెట్టారు, ఆ మధ్యలో పెట్టారు. చాలా పెద్ద కుక్క అంట. ఆ కుక్క ఎవరి ఆ కుక్క ఎవరిదంటే ఈ పిలుపు భార్య సలోమి తల్లి ఉంది చూసారా, ఈ హేరోదు ఉంచుకున్నాడే, ఆవిడికి రోమీలకి సంబంధించినటువంటి టైటాస్ అనేటువంటి వ్యక్తి గిఫ్ట్గా ఇచ్చాడు. ఈ కుక్క ఏం చేసిందంటే ఆ హేరోదు ప్యాలెస్ ఉంటుంది కదా, పెద్ద ప్యాలెస్ ఇప్పటికి కూడా ఉంటుంది, ఆ హేరోదు ప్యాలెస్ మీద ఆ గోడ మీద నడుస్తూ జారి పడింది, దాని కాలు ఇరిగింది. అందుకని దాన్ని యేసుప్రభు దగ్గర దగ్గర కూర్చోపెట్టి, అంటే దాన్ని అక్కడ పెట్టి, ఇప్పుడు ఈయన అంటాడు హేరోదు, ఆ కుక్క కాలుని నువ్వు నయం చేయి అంటాడు. కుక్క యొక్క కాలుని స్వస్థపరచు అని యేసు ప్రభుని అడిగాడంట. ఎందుకంటే స్వస్థతలు చాలా చేశాడు, ఇప్పుడు స్వస్థతను నేను చూడాలి యేసు ప్రభు చేస్తే అని ఇష్టపడ్డాడు కాబట్టి ఆ కుక్క కాలు నయం చేయి అన్నాడు. అయితే మీరు జాగ్రత్తగా గమనించండి, యేసు ప్రభు తన్ను తాను రక్షించుకోవటానికి స్వస్థతలు చేయలేదండి.
మీకు అర్థమైందండి? ఆయన ఆ రోజే స్వస్థతలు చేసినట్లయితే హేరోదు విడిపించేసేవాడే. కానీ ఆయన తన ప్రాణాన్ని కాపాడుకోవటానికి, యేసు ప్రభు తనను తాను కాపాడుకోవటానికి ఆయన ఆయన ప్రాణ విషయంలో స్వస్థతలు చేయలేదండి, చేయలేదు. ఆయన ఏం మాట్లాడాల, అలాగే నుంచొని చూస్తూ ఉన్నాడు. కాసేపు చూశాడు హేరోదు, ఆ కుక్క కాలు నయం అయిద్దామో, ఎలా నయం చేస్తాడో చూద్దాము, చచ్చిపోయిన వాళ్ళు సైతము ఆయన బాగుపరిచాడు, ఊత చేయటువంటి వ్యక్తిని కూడా మామూలుగా నయం చేశాడు, చూద్దామని చూస్తే యేసుప్రభు ఏం మాట్లాడాల, నిలబడి ఉన్నాడు. కాసేపటికి ఆ కుక్కని తీసేయమన్నాడు. కుక్కని తీసేసిన తర్వాత మళ్ళీ ఇలా చప్పట్లు కొట్టంగానే ఈసారి ఒక ఫ్లవర్ బొకేని పట్టుకొచ్చారు. మన పూల కుండీ ఏంటో చూసారా? ఆ పూల కుండీ లాంటిది, ఫ్లవర్ బొకే లాంటిది ఒక దాన్ని తీసుకొచ్చి యేసు ప్రభు దగ్గర పెట్టి, ఇప్పుడు ఏ రోజు అంటాడు, ఈ ఫ్లవర్ బొకే ఏదైతే ఉందో, ఈ పూల కుండీ ఏదైతే ఉందో దీన్ని బంగారపు కుండీగా మార్చు అన్నాడు. ఏమన్నాడు? బంగారపు కుండీగా మార్చు అన్నాడు. అప్పుడు కూడా దేవుడు ఏం మాట్లాడాల, ఏం మాట్లాడాలి. యేసు ప్రభు అలాగే నిలబడి ఉన్నాడు. మూడోసారి ఏం చేశాడంటే దాన్ని తీసివేయమని మూడోసారి యేసు ప్రభుకు ఒక మాట చెప్పాడు. ఇదిగో, నువ్వు కుక్క కాలును నయం చేయలేదు, బాగు చేయలేదు, బంగారపు కుండీగా తయారు చేయలేదు, మూడోది ఒక ఒకటి చేయవా అన్నాడు. అదేంటి తెలుసా? ఇప్పుడే ఇప్పుడే ఆకాశములో నుంచి ఒక మెరుపు వచ్చి, ఒక థండర్ అంటే ఒక మెరుపు వచ్చి మెరిసి చూసారా, ఉరిమిది చూసారా, అలా ఉరిమేట ఒక సౌండ్ రావాలన్నాడు. అలా సౌండ్ రప్పించన్నాడు. అప్పుడు కూడా యేసు ప్రభు మాట్లాడాల. ఈ మూడు చేయపోయేప్పటికే చాలా నిరాశలోకి వెళ్ళిపోయాడు హేరోదు రాజు. చాలా లోపల కోపం వచ్చేసింది, నిరాశలో ఉన్నాడు. ఇతని మీ యేసు ప్రభు మీద ఒకలాంటి స్వభావంలోకి వచ్చేసాడు. ఈసారి ఏం చేశాడంటే ఇలా మళ్ళీ మూడు సార్లు చప్పట్లు కొట్టంగానే ఒక నలుగురు స్త్రీలు నగ్నంగా తాడు కట్టుకొని, రిబ్బన్ కట్టుకొని నడుముకి, ఈ క్లబ్బుల్లో డ్యాన్సర్లు ఉంటారు, మీకు తెలుసా? క్లబ్బులో డ్యాన్సర్లు ఉంటారు, నైట్ క్లబ్బులు జరుగుతూ ఉంటాయి. ఈ బ్యాంకాంగ్లో కానీ ఆయా దేశాల్లో కొన్ని కొన్ని మహాపట్టణాల్లో ఈ నైట్ క్లబ్బులు వాళ్ళు ఈ ఈ వీటిని రన్ చేస్తారు. ఆ రన్ చేసేటప్పుడు ఈ ఈ బట్టలు లేకుండా ఆడపిల్లల్ని డ్యాన్స్ లేపిస్తారండి. ఇప్పటికీ జరుగుతూనే ఉంటాయి కొన్ని కొన్ని దేశాల్లో. అయితే యేసు ప్రభు దగ్గరికి ఈ విధంగానే ఒక నలుగురు డ్యాన్సర్లని నడుముకి రిబ్బన్ కట్టుకొని ఇంకేముండవు వాళ్ళు యేసు ప్రభు చుట్టూ తిరుక్కుంటా డ్యాన్సులు వేస్తూ ఉన్నారు. యేసు ప్రభు ఏం చేశాడు తెలుసండి? కళ్ళు మూసుకున్నాడు. ఆయన కళ్ళు మూసేసుకున్నాడు. యేసు ప్రభు కళ్ళు మూసుకున్నాడు అని చెప్పేసి వాళ్ళని ఎల్లగొట్టేసి ఏ రోజు ఈసారి ఏం చేశాడంటే ఒక ఇద్దరు స్త్రీలని ఒక ఇద్దరు స్త్రీలని ఆయన ఏం చేశాడంటే ద్రాక్షారసంతో ఆయన ఎంటర్ కానిచ్చాడు. వాళ్ళు ద్రాక్షారసాన్ని తీసుకొచ్చి, వాళ్ళు నగ్నంగా ద్రాక్షారసాన్ని తీసుకొచ్చి యేసు ప్రభు యొక్క శరీరానికి, వాళ్ళ శరీరాన్ని ఇలాగా తాకుతూ ద్రాక్షారసాన్ని ఆయనకి అందించాలని చూశారు. యేసు ప్రభు కళ్ళు మూసుకొని ఉన్నాడు కదా, ఈసారి ఈ నోరు కూడా తెరవల, నోరు కూడా తెరవల, ఆ ద్రాక్ష రసాన్ని తాగలేదు, వాళ్ళ వైపు కూడా ఆయన చూడలేదు. ఎందుకంటే ఏ రోజుకి ఒక పిచ్చ ఉంది, అదేంటంటే వాడు బ్రతికినంత కాలం కూడా అమ్మాయిల పిచ్చ, ఉమన్ వైన్. అంటే వైన్ అంటే ఏంటి? ద్రాక్షారసం. ద్రాక్షారసము అమ్మాయిని అనుభవించటం, ఈ రెండు పిచ్చలే వాడుకున్నాయి. దీన్ని యేసు ప్రభు మీద ప్రయోగించాడు ఆ రాత్రి పూట, అది అది ఆ రోజు ఉదయకాల సమయంలో. అయితే ప్రభులు వారు కళ్ళు మూసుకొని యేసు ప్రభు నోరు కూడా తెరవలేదండి. చాలా ప్రయత్నించాడు కానీ వెళ్ళిపోయారు. టెంప్ట్ అవలా, టెంప్ట్ అవలా. అయితే అప్పుడు ఎన్ని వెళ్ళిపోయినాక విపరీతంగా కోపం తెచ్చుకొని ఏ రోజు అన్నాడప్పుడు, వీడికి నీకు ముందు మూడు కార్యాలు చేయమన్నా. ఒకటేం చేయమన్నా? కుక్కను బాగు చేయమన్నా, కుక్కను కాలుని బాగు చేయమన్నా. రెండోది పూల కుండీని బంగారు కుండీగా చేయమన్నా. మూడోది మెరుపులు తీసుకురమ్మన్నా. ఈ మూడు నీ దైవత్వాన్ని పరీక్షించటానికి, నువ్వు నిజంగా దేవుని కుమారుడువా కాదా అని పరీక్షించటానికి చేస్తే నువ్వు వాటిని చేయలా. రెండోది మగువలను, అలాగే వైన్ని, ద్రాక్షారసాన్ని, మత్తుని, అలాగే అమ్మాయిలను కూడా నీ దగ్గరికి తీసుకొచ్చా, కానీ వాళ్ళ వైపు కూడా నువ్వు చూడలా. అంటే నువ్వు మగాడవా కాదని పరీక్షించా అని అని అంటాడండి. నువ్వు దేవుడువు కాదు, నువ్వు మగాడివే కాదు, నువ్వు పిచ్చోడివి అన్నాడు ఏ రోజు. నువ్వు పిచ్చోడు, వీడు పిచ్చోడండి అని చెప్పి. అప్పట్లో ఆ యూదులు గుడ్డోళ్ళు అయితే, గుడ్డోళ్ళు అవుటోళ్ళు అయితేనంట బ్లాక్ వస్త్రాన్ని కప్పుకొని తిరగాలి. బ్లాక్ నల్లటి వస్త్రాన్ని దుప్పటిని కప్పుకొని తిరిగితే వాడిని చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారంటే ఈడు గుడ్డోడు, ఈడు కుంటోడు అని అనుకునేవాళ్ళు. పిచ్చోడికి తెల్లటి వస్త్రాన్ని కప్పేవాళ్ళంట. తెల్లటి వస్త్రం కప్పుకొని తిరిగేవాడిని ఈ పిచ్చోడు అని గమనించేవాళ్ళం. మీకు అర్థమైందండి? ఇప్పుడు యేసు ప్రభుని పిచ్చోడు అని పిలిచి ఆయనకి ఒక తెల్లటి వస్త్రాన్ని ఆయన మీద కప్పించి వీడు పిచ్చోడని నవ్వి వాళ్ళని అక్కడ ఉన్నటువంటి భటుల్ని, సైనికుల్ని కొట్టమన్నాడు. వీళ్ళు ఈటలు ఉన్నాయి కదా, ఆ ఈటలు వెనకకి తిప్పి వెనకకి తిప్పి యేసు ప్రభు పొట్టలో పొడిచారండి. యేసు ప్రభు పొట్టలో పొడిచారు, ఆ గుద్దారు ఇలాగా.
ఆ గుద్దారు. ఆ వస్త్రాన్ని కప్పి పిచ్చోడని హేళనగా మాట్లాడుతూ కొట్టారండి. చూడండి, మన ప్రభు మన కోసం ఎన్ని ఎన్ని అవమానాలు భరించాడో చూడండి. అలాగా ఆయన కొడతా ఉన్నప్పుడు, ఆయన కొట్టిన తర్వాత హేరోదు ఏం చేశాడంటే పిలాతుకు ఒక లెటర్ రాశాడు. పిలాతే కదా పంపించింది, ఒక లెటర్ రాశాడు, ఈయనలో ఏ దోషము నాకు కనపడలేదు అని ఆయన కూడా లెటర్ రాశాడు. ఎప్పుడైతే ఈ అన్న కైప వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఆ ప్రధాన యాజకులు హేరోదు కూడా ఇతనిలో ఏ దోషం లేదని రాశారో భరించలేకపోయారండి, భరించలేకపోయారు. మళ్ళీ పిలాతు దగ్గరికి వెళ్ళమంటున్నాడు. ఈసారి మూడోసారి వెళ్తున్నాం పిలాతు దగ్గరికి, అంటే మూడోసారి తీర్పు అక్కడికి వెళ్తా ఉన్నాము కాబట్టి ఈసారి ఫెయిల్ అవ్వకూడదు, ఈసారి ఫెయిల్ అవ్వకూడదు, ఆయన నాటకాలు ఆడుతున్నాడు కాబట్టి ఇక తప్పించుకోవటానికి వీలు లేకోకుండా మనం ఒక పని చేయాలని అప్పటికప్పుడే ఒక ప్లాన్ చేశారు. ఏంటో తెలుసండి, అక్కడ ఉన్నటువంటి చర్చికి సంబంధించినటువంటి ఆ కానుకలు ఏదైతే ధనానికి సంబంధించినటువంటి ఆ డానియేలు, ఆ పోలీసు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏం చెప్పాడంటే, డానియేలు నువ్వు వెళ్ళి మన చర్చిలో ఉన్నటువంటి ఆ ధనాగారాన్ని మొత్తాన్ని తీసుకొచ్చేసాయి, డబ్బుని తీసుకొచ్చేయి. ఎందుకంటే వాస్తవంగా డబ్బులు వ్యర్థమైన వాటిని ఉపయోగించకూడదు. ఇదంతా రాజకీయం, రాజకీయం జరుగుతుంది దేవుని మీద, యేసు ప్రభు మీద రాజకీయం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ డానియేలుకి ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి వీధుల్లో కనపడినటువంటి వారందరికీ పంచేయండి, పంచేసి వాళ్ళని ఎంట పెట్టుకొని తీసుకురండి, యేసు ప్రభుని చంపాలి, ఇక ఇదే. కాబట్టి డబ్బులు పంచి అబద్ధ సాక్ష్యం పలికే వారిని పిలుచుకురండి పిలుచుకురండి అని చెప్పేసి అన్నారండి. అప్పుడు ఆయన వెళ్ళి ఆ డబ్బులు తీసుకొచ్చి రోడ్డు మీద ఎవరైతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ, ఆ సమాజంలో అక్కడ ఉన్నటువంటి ఆ ఊళ్ళో ఉన్నటువంటి వారందరికీ డబ్బులు. ఈరోజు కూడా చూడండి, రాజకీయవేత్తలు ఏం చేస్తున్నారు, డబ్బులు పంచుతారు కదా, ఓటు కోసం డబ్బులు పంచుతున్నారు, అవునా? డబ్బులు తీసుకొని వేరొకరికి వేస్తాం మనం మామూలుమా? అట్లాగే వాళ్ళు కూడా అప్పట్లోనే ఉందండి, రెండు వేల సంవత్సరాల క్రితమే, ఇప్పుడు ఇప్పుడు కాదు ఇది, అప్పటి నుంచి ఉంది ఈ విధంగా డబ్బులు పెట్టి కొనటం. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వారందరికీ డబ్బులు పంచిపెట్టి చాలా జన సమూహాన్ని, కొన్ని వందల మంది జన సమూహాన్ని వెంట పెట్టుకొని పిలాతు దగ్గరికి తీసుకొచ్చారండి. పిలాతు చూశాడు, చూడంగానే అర్థమైపోయింది అర్థమైపోయింది విస్తారమైనటువంటి జనం వచ్చారంట. వచ్చి అక్కడ నిలబడ్డారు. వీళ్ళు చేసింది ఏంటంటే, యేసు ప్రభుని యేసు ప్రభును చంపటానికి ఎవరైతే ఆలోచన చేస్తూ ఉన్నారో, యేసు ప్రభు మీద అబద్ధ సాక్ష్యం పలికేటువంటి వారిని మాత్రమే, డబ్బులు పెట్టుకున్నటువంటి వారినే లోపలికి రానిచ్చారు. మిగతా వాళ్ళు ఉంటారు చూసావా, మగ్దలేని మరియా, లాజరు, మరియా, తెలుసు కదా, వీళ్ళందరూ విన్నారు కదా పేర్లు.
వీళ్ళందరినీ అరిమత యోసేపు, నికోదేము, దేవుని సైడ్ ఉన్నటువంటి వారిని గేటు దగ్గర ఆఫ్ చేసేసారండి. లోపలికి రానివ్వలా, అక్కడ ఆఫ్ చేసేసారు. అంటే ఒకవేళ వాళ్ళు దేవుని వైపు మాట్లాడతారేమో, శిక్షణను తప్పిస్తారని చెప్పేసి వాళ్ళని అక్కడ ఆఫ్ చేసి ఈ డబ్బులు పెట్టుకున్నటువంటి వారిని అందరూ కూడా పిలాతు దగ్గరికి తీసుకొచ్చేసారు. పిలాతు దగ్గర తీసుకొచ్చి ఈ హేరోదు ఇచ్చినటువంటి, అంటే ఆ లెటర్ని ఇచ్చినప్పుడు ఆయన ఏం చేశాడంటే అక్కడ కేకలు వేస్తూ ఉన్నారు, కేకలు వేస్తూ ఉన్నారు. హేరోదు ఏం చేశాడంటే నాలుగోసారి యేసు ప్రభుని కాపాడదామని యేసు ప్రభుని ఆ మెట్ల మీదకి రమ్మన్నాడు. పైకి వచ్చిన తర్వాత, పైకి తీసుకొచ్చిన తర్వాత ఈసారి పిలాతు ఏం చేశాడంటే అప్పట్లో బందిపోటు దొంగగా పిలువబడుతున్నటువంటి బరబ్బాను బంధించి కింద సెరసాల్లో వేశారు. కింద సెరసాల్లో ఉన్నాడు ఆయన, సొరంగంలో పెట్టారు ఆయన్ని, అప్పటికే బంధించారు. ఇప్పుడు ప్రతి ఏటా ఏటేటా పస్కా పండుగ రోజున ఒక యూదుణ్ణి ఈ రోమీలు ఏం చేస్తారంటే పండుగ రోజున విడుదల చేస్తారు. ఎందుకంటే వీళ్ళ యొక్క మన్ననలు పొందటానికి, మేము మంచోళం అని చెప్పుకోవటానికి యూదులు రోమీలకి యూదులకు పడదు కాబట్టి వాళ్ళని మొప్పించటానికి, వాళ్ళకి మొప్పించటానికి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే, ఇప్పుడు మన ప్రధానమంత్రి మోదీ గనక ఎలక్షన్లు వచ్చినాయని ప్రజలందరినీ మొప్పించటానికి మతాన్ని తీసుకొచ్చి రాజకీయం చేశాడు ఆయన. ఈ రాజకీయం చేసేటువంటి ప్రయత్నాలు ఏం చేశాడంటే అక్కడ రామ్ రాములు వారి టెంపుల్ని కట్టాడు కదా, మొన్న ఓపెన్ చేశారు. ఎందుకంటే ఓట్ల కోసం. కాబట్టి మనుషులను మన్నలు పొందటానికి ఓట్ల కోసం ఆ విధంగా చేస్తూ ఉంటారు కొంతమంది రాజకీయవేత్తలు. ఈ విధంగానే రోమీలు ఏం చేసేవాళ్ళంటే ఏటేటా పస్కా పండుగ రోజున ఎవరైతే యూదుల్ని పట్టుకుంటారో దొంగలుగా వాళ్ళని ఒకరిని విడుదల చేస్తారు కోరుకున్నటువంటి వారిని. ఇప్పుడు కూడా ఏం చేశాడంటే టక్కన ఆయనకు ఒక ఆలోచన వచ్చేసింది, యేసు ప్రభుని విడిపిద్దామని చెప్పేసి. ఈయనకి తెలుసు తెలీదు పిలాతుకి, వీళ్ళందరూ డబ్బులు చేత కొనబడి వచ్చినటువంటి వాళ్ళు అని తెలీదు. జనాలు చాలామంది వచ్చారు కాబట్టి యేసు ప్రభునే కోరుకుంటారు విడిపించమని, బర్బాన్ని సిలువ మరణానికి అప్పచెప్తారు అని అనుకున్నాడు ఆయన. కానీ కొన్నారని తెలియదు దానికి. అందుకనే యేసు ప్రభుని ఇటువైపు నిలబెట్టి బరబ్బాన్ని తీసుకొచ్చి నిలబెట్టి ఇప్పుడు అంటాడు, ఏటేటా పస్కా పండుగ రోజున ఒక మీలో ఒకరిని మేము బంధిస్తాం, ఒకరిని విడిపించే ఆచారం ఉంది కదా, అలవాటు ఉంది కదా. ఇప్పుడు బరబ్బా ఒక సైడ్ ఉన్నాడు, మీ యూదుల రాజుగా పిలబడుతున్నటువంటి క్రీస్తు ఒక సైడ్ ఉన్నాడు, వీళ్ళిద్దరినో ఎవరిని విడుదల చేయమంటారు అన్నాడు. అప్పటికి ప్రభువుని విడుదల చేద్దామని. కానీ వాళ్ళందరండి పెద్ద పెద్ద కేకలు వేశారు. ఏంటి తెలుసా? మాకు బరబ్బానే కావాలి, వీడు బందిపోటు దొంగ, నరహంతకుడు, పరవలా, మాకు ఆయనే కావాలి.
క్రీస్తును. మరి ఈయన ఏం చేయమంటారు? సిలువేయండి, సిలువేసి చంపేయండి అని పెద్ద పెద్దగా కేకలు వేశారండి. పిలాతుకి అర్థం అవ్వాల. మరొకసారి ఆయన ప్రభువుని విడిపిద్దాం అనుకుంటే కుదరలేదు అప్పటికి కూడా. సరే, ఇప్పుడు ఏం చేశాడంటే యేసు ప్రభుని మరొకసారి ఆయన విడిపిద్దామని, ఈయన సిలువ మరణం కాదు, యేసు ప్రభుని కొరడాలతో కొడతాను, రోమిలి యొక్క శిక్ష కొరడాలతో కొట్టి నేను మీకు అప్పచెప్తాను అన్నట్టుగా కొరడాలతో కొడతాను అని అనగానే, ఎప్పుడైతే పిలాతు ఈ మాట చెప్పాడో ఆ జనసమూహం అందరూ కూడా మౌనం అయిపోయారండి. అప్పటి వరకు కేకలు వేస్తున్నటువంటి వాళ్ళు చంపండి, సిలువ మరణానికి అప్పగించండి అని కేకలు వేస్తున్న వాళ్ళు ఎప్పుడైతే కొరడా దెబ్బలు అన్నాడో పిలాతు, వీళ్ళందరూ మౌనం అయిపోయారు. ఎందుకో చెప్పనా? ఈ కొరడ రోమా కొరడ మామూలు కొరడ కాదు. ఈ కొరడా దెబ్బలు కొడతా ఉన్నప్పుడు మూడు జరుగుతాయండి. ఒకటి, ఆ దెబ్బలు భరించలేక పిచ్చోళ్ళు అయిపోతారంట. ఒకటి ఒకటి పిచ్చోళ్ళు అవుతారు. రెండోది, వాళ్ళు స్పృహ తప్పి పడిపోతారంట. మూడోది, చచ్చిపోతారంట. కొరడా దెబ్బలు, రోమా కొరడా దెబ్బలు ఆ విధంగా ఉంటాయి. కాబట్టి ఈ కొరడా దెబ్బలతోనైనా చస్తాడేమో అన్నట్టుగా మౌనం అయిపోయారు. అప్పుడు పిలాతు ఏం చేశాడంటే కొరడా దెబ్బలకి ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు యేసు ప్రభుకి కొట్టారు. ఈ గుర్రాల్ని మసాజ్ చేసేటువంటి శాల ఒకటి ఉంటుంది, గుర్రాల శాల. అందులోకి తీసుకెళ్లారు యేసు ప్రభుని. అక్కడ మూడు అడుగుల ఒక పిల్లరండి. ఆ పిల్లర్ మీదే మసాజ్ చేస్తారు గుర్రాలని ఆ రోమా సైనికులు. యేసు ప్రభుని ఆ శాలలోకి తీసుకెళ్ళి ఆ మూడు అడుగుల ఆ గోడ, ఆ బల్ల ఏదైతే ఉందో ఆ రాతి బల్ల మీద అలాగా అలా పెట్టి రెండు చేతులు రెండు కాళ్ళు కట్టేసేసారండి. వీపంతా పైన అలా కనపడతా ఉంది. అప్పుడు నలుగురు సైనికులు యేసు ప్రభుని, ఇద్దరు సైనికులు కొరడాతో కొట్టారు. ముందు ఒక కర్రతో కొట్టారండి, సన్నటి కర్ర.